శ్రీశైలంలో మాజీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి శ్రీశైలం వాసులతో సమావేశం నిర్వహించారు. వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే ఎక్కడ దాక్కున్నా వదిలిపెట్టేది లేదని ఘాటు వ్యాఖ్యలు చేశారు.
శ్రీశైలం ఎట్టుండే ఇంతకుముందు? ఎట్టుండే ఏమ్మా చెప్పు,
ముందు ఏం బాగాలేదు, ఇప్పుడు బాగుంది.
ఎవరు చేశారనుకుంటున్నావు ఇవన్నీ?
అన్నయ్య చేసినాడు ఇంకా.
నేనేమ్మా, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఇప్పుడు మీకు చుట్టూ రింగ్ రోడ్డు, ఊర్లంతా రోడ్లు అంటే ఒకటొకటి జరుగుతుంది, అన్ని ఒక్కటేసారి జరగవు కదా.
ఒకటి జరుగుతుంటే
ఊరు ఎంత బాగుంది ఇప్పుడు?
అన్నీ ఒకటే
చేయొద్దు,
బాలేదా ఊరు? బాలేదా? ఊరు బాగుంటే ఈ ఊరు ఎక్కువ అభివృద్ధి చెందితే భక్తులు వస్తారు, మీకు నాలుగు ఉపాధి దొరుకుతుందనే ఊరు డెవలప్ చేస్తున్నాం.
చేస్తున్నారు స్వామి. వచ్చినప్పుడు చేసేటోళ్ళు చేపియద్దు.
మాకు అసలు ఈ మానకమ్మ సెలవులకి ఆ దేవస్థానంలో ఒక ఉద్యోగం లేదు, ఏం లేదు. ఆ సత్రాలలో అన్నం పెట్టించుకొచ్చుకొని మా పిల్లలను సాక్కుంటున్నాం సార్. ఈడ మాకేం మొత్తం మేకల
ఆ కట్టెలు పోయి కట్టెలు నరుకుతున్నారు,
మళ్ళీ
బండోళ్ళకే
పారేస్తారు,
దేవస్థానం రోడ్లు పోసుకొని
ఉద్యోగాలు అన్ని మాకు
కట్టెలు నరకొద్దు అంటాడు.
తినము, అన్ని చేసుకున్నాం,
ఇచ్చిన వాళ్ళు లేరు, మన వాళ్ళు
ఆ గుడిసెలు వేసుకుంటే గుడిసెలు
పర్వాలేదు. అవే ఇంకా
లేరు, లేదు.
వేయద్దు, కర్ర మాదని
రోడ్ల పనులు.
కొత్తగా ఈ
అంటాడు.
యువగారికి పోతే మేము
మధ్య కొత్తగా ఎన్ని కుటుంబాలు వచ్చాయి వీడికి?
ఎన్ని కుటుంబాలు లేదు సార్, పాతవే ఉన్నాయి, కొత్త కుటుంబాలు పాతవి ఇరవై నాలుగు కుటుంబాలు ఉన్నవి.
పాతవి ఎన్ని ఉన్నాయి? ఇప్పుడు ఎన్ని అయినాయి?
పిల్లలు పిల్లలు పెరిగిపోతుంటాయి, పిల్లలు పిల్లలు పెరుగుతుంటాయి, పెండ్లు
ఇంకా అవే ఉన్నాయి ఇప్పుడు ఇంకా పిల్లలు పిల్లలకి
మీ పిల్లలు సరే, బయట నుంచి కూడా వచ్చినారా
పెండ్లు పెరుగుతుంటాయి.
నేటి నుంచి ఎవ్వరు
మీ
లేటోళ్ళు ఎవరు
లేరు సార్,
వాళ్ళు?
లేరు, పెరుగుతుంటాయి ఇంకా పెండ్లు అయ్యేటోళ్ళు.
లోకల్ మక్కలు ఈ ఊరోళ్ళని.
మీకు కూడా చేస్తాంలే ఈసారి, మీకు కూడా దేవస్థానంలో కూడా చూపిస్తాను కొంతమంది పిల్లలకు. అందరికీ నేను
మేము యువ యువగారిని పోయి కలిసి కూడా మీకే మేకల బండలకే లేవమ్మా, మీకు అని తెచ్చి ఎలా అని మాట్లాడుతున్నారు సార్.
కొన్ని నాకు వదిలేయండి తల్లి ఈసారి, మీరు చెప్పేటి మీరు చెప్పినారు కదా, మీకు కూడా అందరికీ నేను ప్రతి ఇంట్లో ఉద్యోగం ఇస్తాను మాట ఇవ్వలేను, కొంతమందికి అయితే చేస్తాను.
అంతేలే సార్, అందరు ఇంటి వాళ్ళు అందరు చేయలేరు
ప్రతి ఇంట్లో ఇప్పుడు ఊరల్లో అందరూ అడుగుతారు, ఊరల్లో చేయలేను కదా, మీకు కూడా ప్రతి ఇంటికి ఇప్పిలేను కదా, ఏదో ఒక అవకాశం చూపిస్తాం మీరు బ్రతకడానికి. కొంతమందికి ఉద్యోగాలు ఇస్తారు, కొంతమంది వేరే చూస్తారు.
చూపిస్తే ఏం స్వామి, ఇంకా దండం పెట్టుకోము.
ఏమా
చూపించుకుని చూపిస్తే దండం పెట్టుకుంటాం స్వామి, ఇంకా తలుచుకుంటాం చచ్చిపోయిందా.
చూపిస్తాం చూపిస్తాంలే ఈసారి చూపిస్తాము, నువ్వు మర్చిపోకుండా నీ నీ ఓటు మాత్రం నాకు వేయాలి.
మేము చచ్చిపోయినా మా పిల్లలన్నా బతుకుతారు.
నీకు సాయం చేశాను, నీ నువ్వు సాయం నువ్వు పొందినాకనే, నువ్వు సహాయం పొందినాకనే వేయి, సరేనా?
ఏడిపోయాం స్వామి?
అంతవరకు నీ ఓటు నాకు వద్దు, వేయకు, సరేనా? పోయేస్తాం మళ్ళీ, సరేనా? మీరు కూడా పిల్లోళ్ళు తాగుడు గీగుడు ఇవన్నీ మానుకోరు, చాలా మంది మానుకున్నారు మీ చెంచాల పిల్లలు.
ఎంత దిగినా పర్లేదు కానీ వేస్తాం.
మీరు కూడా అట్లాంటివి నేర్చుకోకండి మరి, అవునా? పిల్లలు ఎంత బాగా పని చేసుకుని మార్గాలు చూపిస్తున్నాం, వాళ్ళు పని చేసుకుంటున్నారు. చాలా మందికి ఎంతమంది ట్రాక్టర్లు ఇప్పించినా అనుకుంటున్నావు కిందమ్మా, ట్రాక్టర్లు కూడా ఇప్పించాం, పొలాలు ఇప్పించినాం.
ఇది మీ పిల్ల, ఇంకొక పిల్ల ఇది
మీకు ఇక్కడ అవకాశం లేదు కాబట్టి చేయలేకుండా ఉన్నాం.
రా గుడిసెకాడికి కోళ్ళని గమ్ముదాం.
ముందు చెంచోళ్ళకి నాయన ఉన్నప్పుడే పొలాలు ఇప్పించాం, నేనున్నాక దాదాపు పది ట్రాక్టర్లు ఇప్పించినాం, ట్రాక్టర్లు బ్రహ్మాండం చేసుకుంటున్నారు, బోర్లు వేయించినాం పొలాలలో, అన్ని చేస్తామయ్యా. మీరు కూడా చాలా మంది పిల్లలు తాగడం లే అనుకున్నారు, పాతలు లెక్క లేరు.
పాతోళ్ళు తాగుతున్నారు సార్, కొత్తగా ఉన్న వచ్చిన వాళ్ళే తాగటం లేదు.
చేస్తాంలే సారీ, సరేనా? ఇప్పుడు మీ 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 ఇప్పుడు మీ మన చెంచులు ఎవరు పెద్దగా ఉన్నారు మీకు ఇక్కడ? గుడానికి ఎవరిని పెట్టుకున్నారు?
చచ్చిపోయినాడు సార్, చచ్చిపోయి చనిపోయిండు.
ఇప్పుడు ఎవరున్నారమ్మా ప్రజెంట్గా మీ ఊర్లో పెద్ద?
ఆ చనిపోయినాడు ఆ భ్రమరమ్మ వాళ్ళ ఆయన ఇందాక కలిసి వచ్చిందిలే. మీరు కూడా ఎవరినో ఒకరిని పెట్టుకోవాలి కదా,
ఎన్నుకోలేదు సార్ ఇంకా.
ఎన్నుకోండి ముందు, సరేనా? వస్తామా?
పొట్టలు ఏడు చేతులు ఇదిగి ఇటు ఇటు పడుతున్నారు.
సహా పెట్టి నిన్ను బొక్కలేసేది గ్యారంటీ. నువ్వేమన్నా పెద్ద వేల కోట్ల ఆస్తులుడే నాకు, నేను పోయి హైదరాబాద్లో, బెంగళూరులో, ఢిల్లీలో వ్యాపారాలు చేసుకుంటా అనుకుంటున్నాను. ఏ ఊర్లో ఉన్నా గుంజుకొని వస్తా అని చెప్తున్నా ప్రతిసారి. నేను నువ్వు చేసిన పాపాలన్నీ ఉన్నాయి ఇక్కడ. ఒక్కసారి ఒక్కసారి అని అవకాశం ఇస్తే ప్రజలకు సేవ చేయాల్సింది పోయి ఇంత మభ్య పెట్టి ఇంత మోసం చేసి వచ్చి మళ్ళీ ఇప్పుడు బెదిరిస్తాను. నేను ఒకటే శ్రీశైల గ్రామ ప్రజలకు దయచేసి మన మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వాళ్ళు ఇల్లు తిరిగినప్పుడు కూడా వాళ్ళకు కూడా చెప్తా ఉన్నా, ఎవ్వరు కూడా అధైర్యపడొద్దండి. శ్రీశైలం గ్రామంలో నుంచి ఏ ఒక్కరిని కూడా ఎక్కడికి పంపించే ప్రసక్తే లేదు. మీరందరూ ఇక్కడే ఉంటారు. ఇంకా మీకు మంచి వసతులు ఏర్పాటు చేస్తాం. ఇప్పుడున్న పరిస్థితి కాదు, రేపు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా బెటర్ మీకు లైఫ్ స్టైల్ ఇస్తాం. దాంతోపాటు నేను గతంలో కూడా మేము ఉన్నప్పుడు చెప్పినాం, చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పినారు, టెంపుల్ టూరిజం కింద శ్రీశైలం దేవస్థానాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా దీన్ని ఇంకా అభివృద్ధి చేస్తాము, సున్నిపెంట గ్రామాన్ని రిక్రియేషన్ కైండ్ ఆఫ్ అంటే లైక్ తిరుమల తిరుపతి లాగా డెవలప్ చేస్తామని ఆయన చెప్పడం జరిగింది. వాళ్ళ ప్రజలు ఆ రోజు అది తెలుసుకోలేకుండా తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇవ్వలే. లేకపోతే ఈ ఐదు సంవత్సరాల్లో బ్రహ్మాండంగా సున్నిపెంట గ్రామం అభివృద్ధి అయ్యేది, శ్రీశైలం దేవస్థానం ఇంకా అభివృద్ధి చెందిండేది, భక్తులు ఇంకా పెరిగిండే వాళ్ళు, ఇక్కడ ఉన్న యువతకు ముఖ్యంగా ఉపాధి దొరికేది, అంటే డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ. సో పక్కన తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు చూస్తే పక్కన వాళ్ళు గెస్ట్ కట్టిన గెస్ట్ హౌస్ కానీ వాళ్ళు చేస్తున్న డెవలప్మెంట్ మన కళ్ళకు కనపడడం లేదు ఇక్కడ. సో రేపు రాబోయే కాలంలో తప్పకుండా ఇవన్నీ చేస్తాం. ముఖ్యంగా యువతకు, ఎందుకంటే ఈ రెండు మూడు గ్రామాలలో అంటే శ్రీశైలం కానీ సున్నిపెంట లింగాలగట్టు ఎంతసేపు నా దేవస్థానం ఆ టూరిజం మీదనే వీళ్ళకు ఉపాధి దొరకాలి, వేరే అవకాశాలు ఇక్కడ వేరే ఏం లేవు. కాబట్టి అందరికీ నేను విజ్ఞప్తి చేసేది, రేపు ఖచ్చితంగా మీరు తెలుగుదేశం జనసేన పార్టీని ఆదరించండి.